Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఇప్పుడే ముగిసిన ఉద్యోగ సంఘాల సమావేశం, కీలక నిర్ణయాలు ఇవే. ఆ జీవోని ఖచ్చితంగా రద్దు చేస్తాం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే Commissioner of School Education Department తోటి రికగ్నైజ్డ్ టీచర్స్ అసోసియేషన్తో మీటింగ్ అయితే జరిగింది. ఈ సమావేశంలో ఈ కింది అంశాల మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటగా, ఉపాధ్యాయుల పని సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉన్నందున ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ మాత్రమే సర్దుబాటుకు చర్యలు తీసుకుంటారు. మండల స్థాయిలో ఎంఈఓ పరిధిలోనే జరుగుతుంది. ఆ తర్వాత అవసరాన్ని బట్టి డివిజన్ స్థాయికి వెళ్తారు. ఏ మేనేజ్మెంట్కి ఆ మేనేజ్మెంట్లోనే సర్దుబాటు జరుగుతుంది. అప్పటికి మిగిలితే ఇంట్రా మేనేజ్మెంట్లో జరుగుతుంది. మైనార్టీ భాషలకు సంబంధించి మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా సెవెంటీ పర్సెంట్ పిహెచ్సిలకు కూడా మినహాయింపు ఉంటుంది. First class to eighth class ఉన్నటువంటి యూపీ స్కూళ్ళకు కనీసం ఐదు ఎస్జిటీలు ఉండే విధంగా చర్యలు తీసుకుంటారు. సీనియర్ ఉపాధ్యాయునికి అంగీకారం ఉంటే అతనికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలో రిటైర్ అయ్యే ఉపాధ్యాయుల పాఠశాలకు మినహాయింపు ఉంటుంది. ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే గ్రీవెన్స్ కూడా అవకాశం ఉంటుంది. వర్క్ అడ్జస్ట్మెంట్ మరికొద్ది రోజులు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇంకా మిగిలిన ఉపాధ్యాయులను తర్వాత కాలాల్లో పదవి పదవి విరమణను బట్టి, అవసరాన్ని బట్టి అదే మండలంలో సర్దుబాటు చేస్తారు. ఇది ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.